నేడు ఢిల్లీకి సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు, ఆఫీసర్లు సైతం. బీసీ రిజర్వేషన్పై చర్చించేందుకు రాష్ట్రపతి అండ్ ప్రధాని సమయం కోరిన ప్రభుత్వం. రేపు ఎంపీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్. సోనియా, రాహుల్, ఖర్గేతో సీఎం భేటీ. సీఎం రేవంత్తో పాటు డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు, అధికారులు నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు. బీసీ రిజర్వేషన్పై చర్చించేందుకు రాష్ట్రపతి, ప్రధాని సమయం కోరినట్లు సమాచారం. మరోవైపు నేడు సోనియా గాంధీతో, రేపు రాహుల్ గాంధీ అండ్ ఖర్గేతో సీఎం రేవంత్ భేటీ కానున్నట్లు పార్టీ వర్గాల్లో టాక్. ఎందుకు ఎన్నడన్నా ఢిల్లీ మెట్లెక్కిండా పాత ముఖ్యమంత్రి? ఎందుకు ఈయన ప్రతిసారి ఢిల్లీకి పోతుండు? ఢిల్లీ ఎందుకు పోతుండంటే అక్కడ కేంద్ర ప్రభుత్వం ఉన్నది, ఆ పెద్దలతో మాట్లాడాలి, మనకు రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావాలి. ఇప్పుడు బీసీ బిల్లు పాస్ కావాలన్నా మరి పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి, పార్లమెంట్లో వాళ్ళు పాస్ చేయాలి కదా. దానికోసం పోతుంటే కాదని చెప్పి కూడా కావాలని కాలయాపన చేస్తున్నారంటే అసలు మీరు అసలు ఆ పదమే ఉచ్చరించలే కదా బీసీల రిజర్వేషన్ అని. 33% ఉన్నదాన్ని 21%కి తీసుకొచ్చి బీసీల మీద బీసీలను అనగదొక్కే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం న్యాయబద్ధంగా ఫైట్ చేస్తున్నది. బీసీ రిజర్వేషన్ తీసుకుపోయి కేంద్రం దగ్గర పెట్టింది, పాస్ చేయాలని కొట్లాడుతుంది. ఏదో నామినల్గా ఉత్తగానే తీసుకుపోయి పంపించినామంటే పంపించినామన్నట్టు కూసోలే. బీసీ రిజర్వేషన్ బిల్ పాస్ చేపించుకొని తీసుకొని వస్తేందుకు పట్టుబడుతుంది. అట్లా ఈ రకమైన ఫైట్ చేస్తున్నది. ఆలోచన చేయాలి. ఏదో పంపించినామా పంపించినామని సైలెంట్గా ఉండలేదు కదా, పోయి మళ్ళీ ఫాలోఅప్ చేస్తున్నారు. ఏంది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు, ఎందుకు బీసీలకు చేయాలి, బీసీలు చాలా వెనుకబడ్డారు అని చెప్పేసి ఇవన్నీ వివరించి లాస్ట్కి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి పాస్ చేయించుకొని తీసుకొని వస్తారు. 100కి 100% బీసీ బిల్లు పాస్ అవుతుంది. ఎందుకంటే ఒకవేళ బీసీ బిల్లును గనక బీజేపీ పార్టీ కనుక వ్యతిరేకిస్తే ఇక్కడ మన రాష్ట్రంలో ఒక కార్పొరేటర్ కాదు కదా, ఒక వార్డు మెంబర్ని కూడా గెలవనియ్యరు తెలంగాణ ప్రజలు. అది కూడా ఉన్నది. ఇప్పుడు 8 ఎంపీ సీట్లు వచ్చినాయి అనుకుంటున్నారు, నెక్స్ట్ ఒక 8 వార్డు మెంబర్లు కూడా రావు బీసీ బిల్లును వ్యతిరేకిస్తే, గుర్తుపెట్టుకోరు.